ప్రార్థన చేస్తాడు, అవునా? ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటాడు, లేదు లేదు నువ్వు చనిపోకూడదు, శక్తికి మించిన పని ఉంది, నువ్వు అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావేంటి, నా పని అయిపోయింది, ఇంక నేను చేయలేను, నాకు చేత కాదు ఆ నిరాశలోకి వెళ్ళిపోయేవేంటి, లేదు లేదు ఇంకా ఏమీ అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడు దాకా నువ్వు ఎంత చేసావో అంతకు మించిన పని నీ ద్వారా నేను చేయిస్తాను అని ఈ వ్యక్తికి దేవుడు ఏం దయచేశాడు తెలుసా? బలాన్ని దయచేశాడు. ఏంటిది? నీ శక్తికి మించిన పని ఉందని చెప్పి బలాన్ని దయచేసి అలానే దేవుడు నడిపించాడు ఆ వ్యక్తిని. అంటే మనం చూస్తున్నట్లయితే బలహీనులందరికీ కూడా దేవుడు బలాన్ని దయచేశాడు. దేనికి బలాన్ని దయచేశాడంటే వీరి ద్వారా బలమైన కార్యాలు జరిగించాలని దేవుని యొక్క ఆశ. లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా బలాలు పొందుకుంటారు, కానీ అవన్నీ కూడా వారికి తెలియకుండానే బలహీనులను చేసినాయి. కానీ దేవుని దగ్గర నుంచి బలం పొందుకున్న వీళ్ళు చూసారా ఎంత ధన్యులో, అవునా? దేవుని దగ్గర నుంచి బలం పొందుకున్న వీళ్ళు వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ ఆత్మీయ జీవితాలకు మాత్రమే కాదు, కానీ అనేక మంది ప్రజలకు దీవెనకరముగా ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. అయితే ప్రభు ఆశ ఏంటయ్యా అంటే మనము కూడా దేవునికి ఆ విధంగా సహకరించి ఆ విధంగా దేవుని బలం పొందుకొని దేవుని కొరకు నిలబడాలని దేవుని యొక్క ఆశ. ఏంటిది? దేవుని బలం పొందుకొని దేవుని కొరకు మనం నిలబడాలని దేవుని యొక్క ఆశ.
ఆశ.
అయితే ఎవరు బలం పొందుకుంటారు? ఎంతకి
బలహీనం.
ఎవరు బలం పొందుకుంటారు? ఎవరికి దేవుడు బలాన్ని ఇస్తాడు అంటే యథార్థవంతులకి దేవుడు బలాన్ని ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? యథార్థంగా ఎవరైతే ఉంటారో ఆ యథార్థవంతుల్ని వర్ధిల్లింప చేయడానికి దేవుడు వారికి బలాన్ని అనుగ్రహిస్తాడు. దినవృత్తాంతాల గ్రంథము తీయండి ఒకసారి. అందరూ బైబుల్ ఓపెన్ చేయండి. అందరూ బైబుల్ ఓపెన్ చేసి రెండవ దినవృత్తాంతముల గ్రంథము త్వరగా తీయండి. తీసామా? రెండవ దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం.
తన ఎడల యథార్థ హృదయము గలవారిని తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకే యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. ఈ విషయం
చాలమ్మా, చాలు చాలు చాలు. ఈ వాక్యము ద్వారా ప్రభు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్.
ఆమేన్.
ఇంకొకసారి చదవమ్మా అది.
తన ఎడల యథార్థ హృదయం గలవారిని
తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుడికై
బలపరచుటకే యెహోవా కనుదృష్టి లోకమంతట సంచారం చేయుచున్నది.
చాలు. దేవుని కనుదృష్టి అంతా లోకమంతా తిరుగుతూ ఉందంట. నాకేం చూడండి మీరు, ఏంటిది? దేవుని కనుదృష్టి లోకమంతా తిరుగుతుందంట. ఎందుకు తిరుగుతుంది అంటే యథార్థ హృదయము కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ నేను బలపరచాలి. ఎవరు? దేవుడు బలపరచడానికి యథార్థవంతులు ఎక్కడున్నారా అని చూస్తూ ఉన్నాడంట. ఎవరైతే యథార్థంగా దేవునికి కనిపిస్తారో వారికి దేవుడు బలాన్ని దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యథార్థత అంటే ఏంటి? దేవుని ఎదుట యథార్థంగా ఉండడం అంటే ఎలా అంటే, ఇప్పుడు మందిరంలో మీరు ఎంత యథార్థంగా ఉన్నారు? చక్కగా ప్రార్థన చేశారు, అవునా? చక్కగా పాటలు పాడారు, అవునా? చక్కగా ప్రభు చెప్పినట్లుగా శరీరక్తాల్లో పాల్గొన్నారు, ప్రభు మాట్లాడినట్లుగా చక్కగా ప్రభు మాటలు వింటూ ఉన్నారు, వింటూనే ఉన్నారు, యథార్థం కలిగి ఇంతవరకు ఓకే బాగానే ఉన్నారు. మనం ఇళ్ళకి వెళ్ళినప్పుడు మన యథార్థత ఎలా ఉంటుంది? ఇంటిలో నలుగురు కలిసి ఉన్నప్పుడు కొంచెం పర్వాలేదు, దేవుని ఎదుట కొంచెం యథార్థంగా ఉన్నట్లే ఉంటాం. అయితే నీ ఒంటరిగా ఉన్నప్పుడు నీ యథార్థత ప్రభు ఎదుట ఎలా ఉంటుంది? ప్రభు ఎదుట మన క్రియలు, మన ఆలోచనలు, మన తలంపులు ఎలా ఉంటున్నాయి? ఇప్పుడు మీరు ఎక్కడే ఉన్నారు, చాలామంది చాలా రకాలైన ఆలోచనలు ఉంటాయి. అవన్నీ నాకు తెలియకపోవచ్చు, కానీ ప్రభువుకు తెలుసు. ఎందుకంటే ఓ భక్తుడు అన్నాడంట, యేసన్న గారి మీద బాగా ప్రేమ కలిగిన భక్తుడు ఈ భక్తుడు. వైజాగ్ నుంచి గుంటూరు వచ్చేవాడు వాక్యం వినటానికి. ఏంటిది? వైజాగ్ ఎక్కడ?